దిత్వా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కుండపోత వర్షాలు కురిశాయి. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. గూడూరులోని చవటపాలెం, జగనన్న కాలనీ ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడంతో జనం అవస్థలు పడుతున్నారు. వర్షాల కారణంగా బద్వేల్, వెంకన్నపాలెం, కొలనుకుదురు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. చెరువులు పొంగి రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. కుండపోత వర్షాలకు స్వర్ణముఖి నది వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. కావలిలో టిడ్కో ఇళ్లను నీరు ముంచెత్తేసింది. తమ బాధ పట్టించుకోండి అంటూ వీడియో తీశారు అక్కడి బాధితురాలు. సీఎంకి చేరేలా దీన్ని దయచేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ అంటూ సోషల్ మీడియాలో దాన్ని పోస్ట్ చేశారు.
చూడండి, టిడ్కో హౌస్ నెల్లూరు జిల్లా కావలి ముద్రపాడు అపార్ట్మెంట్లో చెరువు నిండి నీళ్లు చూడండి ఎలా వస్తున్నాయో. ఒక్కసారి మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేకుండా ఈ రకంగా పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ ఎంతో అవస్థ పడుతున్నారు. చూడండి సార్, ఇళ్లలోకి కూడా నీళ్ళు వెళ్ళిపోయి ఎలా ఉన్నాయో చూడండి సార్. ఒక్కసారి ఇక్కడ పట్టించుకునే నాదుడు ఉన్నారా? ఒక్కసారి ఫ్రెండ్స్ సార్ కాడికి పోయేటట్లు మీరు షేర్ చేయండి సార్, చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఇబ్బంది పడుతున్నామో, ఎంత ఇదవుతున్నామో. బండ్లు నిండి బండ్లు పాడైపోయి ఆ చెరువు ఇది చెరువుల నీళ్ళన్నీ ఇటు వచ్చేసి అపార్ట్మెంట్లో దిక్కు దిశానం లేకుండా ఈ రకంగా ఉన్నాము. అసలు ఎలా ఉందంటే మాకు పాములు వచ్చి ఆ నీళ్ళల్లోనే పాములు తిరుగుతున్నాయి. పసిబిడ్డలు తిరగటానికి స్కూల్ నుంచి వచ్చే పిల్లలు కూడా భయపడిపోతున్నారు.